హాయ్ ఫ్రెండ్స్, నేను మీ brahmaiah tamirchi. ఇదిగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఆహ్వానం మేరకు క్రిస్మస్ హైటీ ఇరవై ఇరవై మూడున జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రిస్మస్ వేడుకలకు వెళుతున్న ఫ్రెండ్స్.
తృప్తిగా భోంచేసి కార్యక్రమం నుంచి అందరూ క్షేమంగా మీ మీ ఇల్లు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిందిగా.
కాపుదల కింద ఉంచుకొని, మా రాష్ట్ర నాయకులైన వారు మీ కాపుదల కింద ఉంచుకొని, మా రాష్ట్ర ప్రభుత్వ అధికారులైన వారు మీ కాపుదల కింద ఉంచుకొని, మరొక మరి మహామహిమ కలిగినటువంటి సన్నిధిలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయబడిన IT Christmas ను ప్రారంభిస్తుండగా మీరే తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా, త్రియేక అద్భుత దేవుడిగా మీరుండి ఈ కార్యక్రమానికి లాభప్రదంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, చూడవచ్చిన ప్రజలకు చూడముచ్చటగా ఉన్నట్లుగా మీ దీవెనలు మీరు పరలోకం నుండి మా మధ్య.
చూస్తున్నారుగా, ఇది హై టీ క్రిస్మస్కి లోపల భాగం. ఇదంతా విజువల్స్ ద్వారా మీకు చూపిస్తున్నాను, చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నాకు రాబడిన ఆహ్వానం మేరకు నేను రావడం అయితే జరిగింది. అనేక మంది, చాలామంది విఐపీలు కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. అదే రీతిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఫెస్టివల్ కూడా బాధ్యతగా తీసుకుని నిర్వహించడం చాలా సంతోషదగ్గం. ఈ విధంగా నిర్వహించడం ద్వారా సర్వమత ప్రార్థనలకు ప్రాధాన్యత కలిగిన రాష్ట్రానికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహిస్తున్న ఈ IT క్రిస్మస్కి రావడం ఒక గర్వంగా నేను చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఒక సామాన్యుడిని సామాన్యుడిగా నాకు అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఈ పండుగలన్నా నిర్వహించడం చాలా శుభసూచకమని సంతోషం తెలుపుతున్నా.
సీఎం జగన్ గారు కండక్ట్ చేస్తున్న ఇందిరా స్టేడియంలో సందడి. ఎందుకు ఈ సందడి ఎందుకో తెలుసా మీకు? శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
అందరూ దయచేసి మీ మీ ఆ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క క్రిస్మస్ హైటీ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ జరుపుతున్నాం. కనుక అందరూ కూడా మరి క్రమశిక్షణతో అన్ని గ్యాలరీలలో ఉన్న సీట్లలో మీరు కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అందరినీ కూడా సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా మరి సెలెక్ట్ చేయబడినటువంటి పదిహేను మంది ఎమినియంట్ క్రిస్టియన్ లీడర్స్కు ఐదు విభాగాల్లో ఈ యొక్క పదిహేను మందిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది కమిటీ ద్వారా. వారిని ఈ రైట్ సైడ్లో ఉన్నటువంటి ఫ్రంట్ గ్యాలరీలో వచ్చి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి రైట్ గ్యాలరీలో ఆ పదిహేను మందిని కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
తొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుకుంటూ ఉన్నాం. ఇదిగో ఒక ఆశ్చర్యకరుడు, రాజులకు రాజు, దేవాతి దేవుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించబోతున్నారని ఆయన జన్మకు పూర్వమే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ప్రవచించాడు. యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినోత్సవమే real good governance day. Real good governance day. ఈ ప్రపంచంలో మంచి
ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఏ వ్యక్తి కూడా ఈ లోకములో దేవుని యొక్క కృప లేకుండా పరిపాలన చేయలేరు. కొలసి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో కలిగి ఉన్నది ఏది కూడా, అంటే ప్రభుత్వములైనా సింహాసనములైనా ఉన్నవైనా సమస్తము కూడా దేవుని ద్వారానే పరిపాలించబడుతుంది. అటువలే మన ప్రియతమ నాయకులను దేవుడు ఎన్నిక చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలను పరిపాలించడానికి ఏ భేదము లేకుండా, ఏ విభేదాలు లేకుండా అందరికీ సమానమైన ప్రేమను పంచుతూ వారి పరిపాలనను ప్రజలకు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడు ఇంకా బహుబలంగా దీవించి రానున్న కాలంలో తన ప్రభుత్వాన్ని స్థిరపరచులాగున క్రైస్తవ సంఘాలు నాయకులందరూ కూడా ప్రార్థించవలసిందా నా మనవి. ఈ చిన్న మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.
Now message by Pastor John Emmanuel Jayaraju.
వస్తుందా?
ఈ క్రిస్మస్ సందర్భంగా చేరి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి దైవజనులైనటువంటి వారికి, అలాగనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీవర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, చేరి వచ్చినటువంటి అశేష జనా జనానికి రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామపేట క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సందర్భాన్ని అనుసరించి ఒక మాట అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం నేను చదువుతాను. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుండి మళ్లించటం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను.
యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చింది తన ప్రేమించే ప్రజల కోసం, అది కూడా పేద ప్రజల కోసం. అలాగే ఈరోజు రాష్ట్రంలో మనం ఉన్నటువంటి పరిస్థితులు కూడా దేవుడు ఈ రాష్ట్రాన్ని ప్రేమించి ఒక మంచి నాయకత్వాన్ని మనకి ఇచ్చాడని నేను నమ్మి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Now message by Samuel Jonathan, Commissioner, Information, State Information Commissioner.
ముఖ్యమంత్రి గారు డయాస్ మీదకి వస్తూ ఉన్నారు. ఆనరబుల్ సీఎం అన్న, మనందరి అన్న జగనన్నని డయాస్ మీదకి ప్రేమపూర్వకంగా పాస్టర్స్, అదేవిధంగా బిలీవర్స్ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు.
We welcome Honorable Chief Minister Garu on this uh, semi-Christmas occasion, and uh, now I request uh, Sri John Wesley Garu to give his welcome address, Chairman, A P State Christian Minority Finance Corporation.
ఈనాటి ఈ క్రిస్మస్ వేడుకకు విచ్చేసిన మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు పుట్టినరోజు వేడుకలు జరుపుకోబోతున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టడం ఒక అద్భుతం. ఈ ధరణికి ఒక ధైర్యం, ఒక తేజం. ఈ యొక్క ధరణి మీద ఉదయించిన రోజు జనం కోసం పుట్టిన మీరు జనం కోసం ఒక ప్రభంజనమయ్యారు. You are born for the people, you are people's leader, you are a successful leader, you are a creator, you are a fighter, you are a mentor, you are a torch bearer to our Andhra Pradesh. పరిచయం అక్కర్లేని పేరు, ముద్దు పేరు జగనన్న. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే నాన్న నడిచిన బాటలోనే నడుస్తానని అమ్మకు చెప్పిన తనయుడు ముప్పై ఆరు సంవత్సరాల వయసులో రాజకీయ రంగ ప్రవేశం చేసి దివంగత నేత మరణంతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నల్ల కాలువ దగ్గర ప్రజలకిచ్చిన మాట కోసం సోనియా గాంధీ గారిని ఎదిరించి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన రోజు మీరు మాట్లాడిన మాటలు మేము ఇంకా మరిచిపోలేదు. నేను వెళ్ళేది ముళ్ళదారి, నాతో వస్తే వేధింపులుంటాయి, నా మీద అక్రమ.
సహోదరి సహోదరులారా, ఈ సంవత్సరం పాలస్తీనా దేశంలోని బెత్లెహేములో క్రిస్మస్ పండుగను చేసుకోబోమని క్రైస్తవ అధికారులు ప్రకటించారు. దీనికి కారణం ఏమిటంటే పాలస్తీనా ఇశ్రాయేలు యుద్ధ మూలంగా అనేక మంది చిన్నారులు తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఒకరిపై ఒకరు విసురుకున్న బాంబుల ఫలి ఫలితంగా మిగిలిపోయిన అతడే ఆశ్చర్యకరుడైన సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు. అతని ఆశీర్వాదము మన ముఖ్యమంత్రి గారికి, ఆయన కుటుంబానికి, ఆయన మంత్రులకు, ఆయన ప్రభుత్వానికి.
Advanced happy birthday our Pulivendula tiger.
ఈ సాయంత్రం పూట క్రిస్మస్ వస్తా ఉన్న శుభ సందర్భంలో క్రిస్మస్ను అడ్వాన్స్గా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ మంచి రోజులో ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు, ఇక్కడ వచ్చిన వారే కాకుండా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మెరీ క్రిస్మస్ ఇన్ అడ్వాన్స్ మీ అన్నగా, మీ తమ్ముడిగా ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను. కాసేపటి కిందట రెవరెండ్ రాజారావు గారు మాట్లాడుతూ మా చాలా సుదీర్ఘంగా దేవుని గురించి మెసేజ్ ఇవ్వడం జరిగింది. దేవుని విషయంలో మనందరికీ కూడా తెలిసిన ఒకటే ఒక విషయం, మనుషుల పట్ల ప్రేమ చూపించడం, నిస్సహాయుల పట్ల కరుణ చూపించడం, ఆకాశమంతా సహనం ప్రతి మనిషిలోనూ కూడా అలవాటు చేసుకోవడం, అవధులు లేని త్యాగం, మరీ ముఖ్యంగా శత్రువుల పట్ల కూడా క్షమాగుణం. ఇవన్నీ కూడా కష్టమైన విషయాలైనప్పటికీ కూడా ఆ ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడైతే మనలో దాన్ని ఇంబైబ్ చేసుకుంటామో, ఎప్పుడైతే మనం దానిని మనసారా కూడా పాటించాలి అని ఎప్పుడైతే తాపత్రయపడతామో, అప్పుడు మనం కూడా దేవుడు నచ్చిన బిడ్డలుగా మనందరం కూడా ఉంటాం. దేవుడు ఆ మనసు మనందరికీ కూడా ఇవ్వాలని, రాష్ట్రాన్ని, ప్రజలను దేవుడు ఆశీర్వదించాలని మనసారా కూడా కోరుకుంటూ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్లకు, రాష్ట్రంలో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ కూడా మరొకసారి మరీ క్రిస్మస్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా క్రిస్మస్ కేక్ కటింగ్.
Silent night, holy night, all is calm, all is bright, round one virgin mother and child. Holy infant, so tender and mild, sleep in heavenly peace, sleep in heaven.
Doctor Bindu Philip, Shri U Ashirvadam, Elisha garu, Sister Mary Kumari be ready.